కృష్ణా జిల్లా పెనుమలూరులో వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర జరిగింది. బడుగు బలహీన వర్గాల ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకురావడానికి కృషి చేసింది ముఖ్యమంత్రి జగన్ ఒక్కరే అన్నారు ఎంపీ మోపిదేవి వెంకటరమణ. జగన్ పాలనలో ఎస్సీలు, బీసీల బతుకులు బాగుపడ్డాయన్నారు మంత్రి మేరుగ నాగార్జున. కులం, మతం, ప్రాంతం, పార్టీ అనే తేడా లేకుండా ఇంటి తలుపు తట్టి సంక్షేమ పథకాలు అందజేస్తోన్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అన్నారు మంత్రి మేరుగ.
మన యొక్క ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు తీసుకురావడానికి ఎవరు ప్రయత్నం చేశారు? మనం రాజకీయంగా తలెత్తుకు తిరగటానికి ఎవరి నిర్ణయాల ద్వారా ఈరోజు ఇంతమంది అనేక రకాలైన బీసీ, ఎస్సీ, మైనార్టీ సామాజిక వర్గాల వారు ఈ వేదిక మీద కూర్చొని మాట్లాడగలుగుతున్నారంటే దానికి ప్రధాన కారణం మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల యొక్క ప్రతిఫలమే.
ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కోసం ఆలోచించాలా? ఎస్సీల స్థితిగతులు మెరుగుపడడానికి, బీసీలు బాగుపడ్డారని చెప్పడానికి ఏ ఇంటి తలుపు తట్టినా ఈ రాష్ట్ర చరిత్రలో పేదవాడు ధైర్యంగా బతుకుతున్నాడంటే కులము లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, పార్టీ లేదు, ప్రతి సంక్షేమ పథకం తలుపు తట్టి మీకు ఇస్తుంది, ఏ రికమెండేషన్ లేదు. కారణం, రాజ్యాంగబద్ధమైన హక్కులు మనకున్నాయి, చట్టాలు మనకున్నాయి. ఆ చట్టాలను చుట్టాలుగా చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.